హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ సంధ్య గారు కూడా చాలా రోజుల నుంచి ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ గురించి చెప్పమని అడుగుతున్నారు. సో అవి వచ్చి మనకి చెప్పాలి అంటే ముందు హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ కాదండి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి అడిగారు. సో హెల్త్ ఇన్సూరెన్స్ ఎట్లా మనం చూస్ చేసుకోవాలి, ఎందుకంటే ఏది పడితే అవి మనం చూసుకున్నట్లయితే మనకి మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనకి ఏజెంట్ త్రూ మనమైనా డైరెక్ట్గా మనం ఇన్సూరెన్స్ ఆఫీస్కి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. బట్ ఎలా ఉన్నా కూడా మనం ఏ కంపెనీ ద్వారా వెళ్ళినా కూడా మనకి ఒక ఏజెంట్ అనేది రిక్రూట్ చేస్తారు. సో మనకి మంచిగా ఉన్నటువంటి సీనియర్ ఉన్న వాళ్ళు, కొంచెం సీనియారిటీ ఉన్న వాళ్ళైతే కొంచెం నీట్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనేది నాకు నేను అనుకుంటున్నానండి. సో హెల్త్ ఇన్సూరెన్స్ మనం చూస్ చేసుకునేటప్పుడు కొన్నిసార్లు తెలియకపోతే డైరెక్ట్గా ఎవరో చెప్పారనో, లేదా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏదో వాళ్ళు ఒక పాలసీ తీసుకున్నారనో, సేమ్ మనం కూడా అదే పాలసీ తీసుకుందాము, అట్లా రాంగ్ స్టెప్ వేస్తుంది. అందరికీ ఒకేలాంటి పాలసీస్ అనేది ఉండదు. ఎందుకంటే పాలసీ అనేది టర్మ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, లేదా హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఏజ్ గ్రూప్ని బట్టి, తర్వాత జెండర్ని బట్టి, మనం ఎంత తక్కువ చిన్న వయసులో తీసుకుంటే అంత ప్రీమియం అనేది తక్కువ ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకనే ఒక twenty twenty five earnings start అయినప్పుడే మనం పాలసీ అనేది తీసుకోవడం బెస్ట్ అనేది చెప్పారు, చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఎనీవే ఏ ఏజ్ గ్రూప్లో అయినా తీసుకోవచ్చు. బట్ ఇవి కొన్ని కొన్ని పాలసీస్కి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అది మనకి డీటెయిల్డ్గా ఏజెంట్స్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. బట్ ఇన్సూరెన్స్ తీసుకునే ముందు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో చేస్తాను. ఎందుకంటే ఇది చాలా డెప్త్ అయినటువంటి సబ్జెక్ట్ అనమాట, insurance, term insurance, health insurance అనేది. సో మనం డీటెయిల్డ్గా తెలుసుకున్న తర్వాత తీసుకోవడం బెస్ట్. సో మనకి ఏజెంట్కి చెప్పాలి, మన సిచ్యుయేషన్స్, మన కండిషన్స్ చెప్పామంటే మనకు సూట్ అయ్యేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇంకొకటి ఏమంటే రెగ్యులర్ పాలసీస్ నుంచి మనం రెగ్యులర్ పాలసీస్ చేసుకుంటే అట్లీస్ట్ మన అంటే మన బడ్జెట్ని బట్టండి ఒక టెన్ ల్యాక్స్ నుంచి fifteen lakhs, twenty lakhs up to one crore వరకు కూడా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ అనేది ఉన్నాయన్నమాట. ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఏదైనా కూడా ఒక మంచి ఏజెంట్ని మనం మనం వెళ్ళడం బెస్ట్. ఎందుకంటే వాళ్ళు ఎవ్రీ ఇయర్ మనకి రిమైండ్ చేస్తారు. అంటే మనం అంటే ఇప్పుడు ఇయర్లీ టర్మ్స్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, అంటే ఈఎంఐ లాగే అండి, ఇది కూడా క్వార్టర్లీ పెట్టుకోవచ్చు, ఆఫర్లీ పెట్టుకోవచ్చు, ఇయర్లీ వన్స్ మనం ఈ ప్రీమియం అనేది పేమెంట్ చేయొచ్చు. అది మనకు ఏజెంట్ త్రూ వెళ్ళామనుకోండి, వాళ్ళు ఎవ్రీ ఇయర్ మనకి కరెక్ట్గా ఒక వన్ మంత్ ముందు, టూ మంత్స్ ముందు రిమైండ్ చేస్తారు. ఒకవేళ ఇయర్లీ పెట్టుకున్నా, సిక్స్ మంత్స్ పెట్టుకున్నా కూడా.
నెక్స్ట్ ఎందుకు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి రోజుల్లో థర్టీ ట్వంటీ ఫైవ్ థర్టీకే ఏదో ఒకటి ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అయిపోతున్నాయి. సో ఇట్లా ఉన్నప్పుడు చిన్న చిన్న, అంటే ఇక్కడ నేను మిడిల్ క్లాస్ వాళ్ళు ఉద్దేశించే చెప్తున్నానండి ఈ వీడియో కూడా. సో మనకి middle class, below middle class వాళ్ళు, కొంచెం తక్కువ ఇన్కమ్ గ్రూప్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ఒక ఫ్యామిలీకి ఒక ప్యాకేజ్ లాగా తీసుకోవడం బెస్ట్ అని నేను చెప్తాను. సో అందుకని చెప్పి థర్టీ ప్లస్ నుంచే మనకి ఎన్నో ఏదేదో హెల్త్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టే ఇవాళ రేపు మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ అనేది మనం చెప్తూ ఉంటాం. చాలా వీడియోస్లో కూడా చెప్తున్నాను, కంపల్సరీగా మీరు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే హాస్పిటల్స్లో ఇప్పుడు ఏ చిన్న జబ్బు వచ్చి వెళ్ళినా కూడా అన్ని టెస్టులు చేసేస్తున్నారు. ఇంకా ఇష్యూస్ ఏదైనా మనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఇంకా దానికి ట్రీట్మెంట్ వన్స్ స్టార్ట్ చేసామంటే ల్యాక్స్లో పేమెంట్ చేయాల్సి వస్తుంది. సో అన్ని లక్షలు లక్షలు ఒక్కసారిగా మన మన మీద భారం పడిపోతుంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి, అందులోను బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక ఇలాంటి ఒక ఐడియా లేదనుకోండి, మనం లక్షలు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చగల తెచ్చి కట్టగలమండి? సో అప్పులు చేయాల్సిందే, లేదా గోల్డ్ అమ్ముకోవాల్సిందే. ఇట్లాంటి సిచ్యుయేషన్స్ రాకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరికి అండి, ఏదో ఏజెంట్లు వచ్చి చెప్తున్నారు, వాళ్ళకి ఏదో కమిషన్ కోసం చెప్తున్నారని మాత్రం తప్పుగా తీసుకోకండి. ఎందుకంటే నాకు కూడా రెగ్యులర్గా ఒక సీనియర్ ఒక అంకుల్ వస్తూ చెప్తూ ఉంటారు, మనకి మనకున్నంతలో మనకున్నటువంటి ఆదాయంలో ఎంతో కొంత మన ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది తప్పే లేదండి. టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి, అదేవిధంగా లైఫ్ ఇది హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ, ఇప్పుడు ఉదాహరణకి ఒక వైఫ్, హస్బెండ్, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, కంపల్సరీగా ఒక చిన్న ఫ్యామిలీ ప్యాకేజీ ఏదో ఒకటి చే చేసుకోమని చెప్తాను నేను. సో ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే, హెల్త్ ఇన్సూరెన్స్ అయినా టర్మ్ ఇన్సూరెన్స్ అయినా మనం కొన్ని కంపెనీస్, అంటే చాలా కంపెనీస్ ఇప్పుడు మనకి ఈ ఆఫర్స్ పెడుతున్నాయి పాలసీస్. బట్ నేను చెప్పేది ఏమంటే కొంచెం రెప్యూటెడ్ కంపెనీస్ నుంచి తీసుకోండి. మనకి ఇప్పుడు ఎట్లాగూ ఎల్ఐసి ఉంది కదండి, అది గవర్నమెంట్ తరపున మనం చేసుకుంటూ ఉంటాము. కొన్ని ప్రైవేట్ కంపెనీస్ అయినా కూడా మంచి మంచి పాలసీస్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాయి. సో అది మీరు డీటెయిల్డ్గా కనుక్కొని ఒక టూ మంత్స్ మీరు గ్రౌండ్ వర్క్ చేసుకోండి. మనకు మంచి ఏజెంట్ దొరికితే చాలండి, డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఓపికగా చెప్తారు. ఒక టూ త్రీ టైమ్స్ వాళ్ళ దగ్గర మీరు ఏ ఏ పాలసీస్ బెస్ట్గా ఉన్నాయి అని చెప్పి మీరు అడిగి తెలుసుకోండి. నేను కూడా ఇవి వీడియోస్ అనేది అప్పుడప్పుడు పోస్ట్ చేస్తానండి. ఇన్సూరెన్స్ గురించి కావాలి అంటే టర్మ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, హెల్త్ ఇన్సూరెన్స్ బెస్ట్ది ఏది ఉంది అనేది నేను కొంతవరకు రీసెర్చ్ చేసి చెప్తాను. నాకు కూడా వీటి మీద అంత అవగాహన లేదు, బట్ మాకు కూడా రెగ్యులర్గా ఒక అంకుల్ వచ్చి చెప్తారు. ఆయన కనుక చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వాళ్ళు చెప్పినట్టు మనం చెప్పలేము యాక్చువల్లీ. సో నేను ఆయన వీడియోకి కనుక ఒప్పుకుంటే నేను ఏవి ఉన్నాయి ఇట్లా మిడిల్ క్లాస్ వాళ్ళకి మంచి పాలసీస్, హెల్త్ పాలసీస్ కానివ్వండి, టర్మ్ పాలసీస్ ఏమున్నాయని చెప్పి నేను అడుగుతాను. ఆయన కనుక వీడియో ముఖంగా చెప్పగలిగితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆయన వచ్చినప్పుడు నేను అడుగుతానండి. ఆయన విల్లింగ్ ఉంటే ఖచ్చితంగా చేసుకుందాం వీడియోస్. సో ఇంకా స్టార్టింగ్ ఏమంటే మనకి ఒక టూ ల్యాక్, ఇప్పుడు ఒక టూ అడల్ట్స్ అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఒక ఫ్యామిలీలో వైఫ్, హస్బెండ్, ఇద్దరు పిల్లలు అనుకోండి, చిన్న ఫ్యామిలీ, న్యూక్లియర్ ఫ్యామిలీకి మనం ఎప్పుడు చేసుకోవాలి అంటే ఇప్పుడు ఒక థర్టీ ఫార్టీస్లో చేసుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే హెల్త్ ఇష్యూస్ అనేది చాలా తక్కువగా ఉంటాయి ఆ ఏజ్ గ్రూప్లో. కాబట్టి కొన్ని పాలసీస్ ఏమంటే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా ఒక ఏజ్ దాటిన తర్వాతనో లేకపోతే మనకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, కొన్నిసార్లు ఎలాంటి పాలసీస్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అలాంటి సిచ్యుయేషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఒక twenty to twenty five to thirty age లేదా థర్టీ టు ఫార్టీ బిలో ఉన్నప్పుడే మనం ఏదో ఒక మంచి పాలసీ తీసుకోవడం బెస్ట్. ఎంత తక్కువ ఏజ్లో మనం పాలసీ తీసుకుంటే ప్రీమియం అంత తక్కువ పడుతుంది, లాంగ్ టర్మ్కి మనం తీసుకోవచ్చు. అంటే ఎక్కువ బర్డెన్ పడకుండా ఇయర్లీ వన్స్ కొంచెం తక్కువ ప్రీమియంతో తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఎవరైనా సరే అండి ఇన్సూరెన్స్ చేసుకోవాలి అనుకుంటే దాంట్లో చాలా చాలా రకాలు ఉన్నాయి. కొంచెం డీటెయిల్డ్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయించుకొని అవతల వాళ్ళతో మీకు ఏది సూట్ అవుతుందో అది ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని తీసుకోండి, ఖచ్చితంగా అయితే తీసుకోండి. సో ఇక్కడ ఏమంటే బేస్ పాలసీస్ అంటే రెగ్యులర్గా మీకు రెగ్యులర్ పాలసీస్, బేస్ పాలసీస్ ఒక five lakhs, ten lakhs, fifteen lakhs అట్లా ఏదో ఒకటి మీరు ఎఫర్ట్ చేయగలిగింది చూస్ చేసుకోండి. అంటే ఇప్పుడు మనం స్టార్టింగ్లో కట్టేది కాదండి, మనం ఒక fifteen years, twenty years, thirty years అట్లా తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఎంగేజ్లో ఉన్నప్పుడు ఇన్కమ్ అవన్నీ చూసుకుని కడతాము. After thirty years, forty years తర్వాత కట్టాల్సి వచ్చిన అది కంటిన్యూ చేసుకోవాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడు మనకు బర్డన్ కాకుండా చూసుకోవాలి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఐదు లక్షలన్నా, పది లక్షలన్నా, ఇరవై లక్షలన్నా చాలా పెద్ద అమౌంట్ అండి. కాబట్టి మీరు దాన్ని ఏమంటే కొంచెం ఆచి తూచి మీరు ఎంత ఎఫర్ట్ చేయగలరో దాన్ని బట్టే తీసుకోండి. అదొకటి నేను చెప్తాను. సో ఇంకా ఏజెంట్ అంటే ఇంక బెస్ట్ ఏజెంట్స్ మీరు ఇన్సూరెన్స్ కంపెనీ దగ్గరికి వెళ్తేనే, ఇప్పుడు మన ఎల్ఐసి ఆఫీస్ దగ్గరికి వెళ్ళామంటేనే అక్కడ మనకి బోర్డులో, అంటే నాకు తెలిసిన అవగాహనతో చెప్తున్నాను, అక్కడ బోర్డు మీద సీనియారిటీని బట్టి the best agents పేర్లన్నీ ఇచ్చుంటారు విత్ కాంటాక్ట్స్ నెంబర్స్. సో అట్లా మనం కాంటాక్ట్ చేయొచ్చు, లేదా అక్కడ ఉన్న ఏజెంట్స్ మనల్ని అప్రోచ్ అవుతారు. సో వాళ్ళల్లో మనకి ఎవరు బాగా చెప్పగలుగుతున్నారో వాళ్ళని చూస్ చేసుకొని మనం వాళ్ళతో కూడా మనం పాలసీ అనేది చేసుకోవచ్చు అనమాట. సో లాంగ్ టర్మ్లో అండి, మనం లాంగ్ టర్మ్ వరకు కూడా మనం ప్రీమియం అనేది చక్కగా కట్టుకునే విధంగా ఉండేది సెలెక్ట్ చేసుకోండి. అంటే ఇట్లా మనం పాలసీను మనం మంచి ఫిగర్ తీసుకోవాలి, అట్ the same time మనం ఎఫెక్ట్ చే ఎఫెక్ట్ చేయగలిగినటువంటి అమౌంట్ చూసుకోండి. అంటే ప్రీమియం మనకి బర్డన్ కాకుండా. తర్వాత వాళ్ళు చెప్పే పాలసీ ఏదైనా కూడా అండి, నేను ఇచ్చే పర్సనల్ సలహా, క్యాలిక్యులేషన్స్ చేసుకోండి. కరెక్ట్గా వాళ్ళు ఎన్ని సంవత్సరాలకి ఎంత ప్రీమియం చెప్తున్నారు, సో క్వార్టర్లీ చెప్తున్నారా, హాఫ్ ఇయర్లీనా, ఇయర్లీ చెప్తున్నారా, సో సంవత్సరానికి ఏడాదికి ఎంత కట్టాల్సి వస్తుంది, ఎన్ని సంవత్సరాలు, సో అందులో ఉన్నటువంటి ఎలాంటి సందర్భంలో ఈ పాలసీ మనకి యూజ్ అవుతుంది అనే దాంతో పాటు మరీ ముఖ్యంగా ఎలాంటి సందర్భాల్లో అది మనకు యూజ్ కాదు అనేది కూడా అడిగి మరి మీరు తెలుసుకోవాలి. ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు అన్ని క్యాలిక్యులేషన్స్ చేసుకోండి. సో మీ కండిషన్స్ అయితే కంపల్సరీగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే ఒకవేళ ఉదాహరణకి ఆల్రెడీ ఏదన్నా మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆల్రెడీ ఉన్నాయి, మీకు ఏదైనా కాంప్లికేషన్స్ ఉన్నాయి అంటే అవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని బట్టి మీరు చెప్పిన వాటికి సూటబుల్గా ఏం పాలసీ ఉన్నదో వాళ్ళని అడగండి. సో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోండి. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఏమన్నా దానికి తగ్గట్టుగా మీకున్నటువంటి చిన్న చిన్నవో పెద్ద పెద్దవో అది ఏది ఉన్నా కూడా డీటెయిల్డ్గా చెప్పండి. సో ఇలాంటి హెల్త్ కండిషన్ ఉందండి మాకు, సో మాకు ఏదన్నా రిలేటెడ్గా ఉన్నటువంటి పాలసీ ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే వాళ్ళు చేస్తారు. సో అందుకనే ఎవరో పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవరో చెప్పారని వాళ్ళు తీసుకున్నట్టుగా గుడ్డిగా తీసుకుంటే రేపు మనకు అవసరానికి మన హెల్త్ని బట్టి మన హెల్త్ కండిషన్స్ బట్టి మనకి అది అప్లికేబుల్ కాలేదనుకోండి, అప్పుడు మనం కట్టిన డబ్బు కూడా వేస్టే కదా. కాబట్టి మనం ఏజెంట్ త్రూ వెళ్తున్నప్పుడు వాళ్ళని క్లియర్గా మనం అడిగి డౌట్స్ అన్నీ క్యాల్కులేట్ చేసుకోండి. అంటే మీకు అమౌంట్ ఎంత పడుతుంది, ఎన్ని సంవత్సరాలకి ఎంత కడుతున్నాము, దాంట్లో బెనిఫిట్స్ ఏమున్నాయి, మనకి ఏమేమి కవర్ అవుతున్నాయి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అన్నీ కవర్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా అడిగి తెలుసుకోండి. అంటే ఇందుకు దీని గురించి అయితే మా వారైతే కొంచెం ఐడియా ఉందండి మా ఆయనకి. సో తను కనుక్కొని అన్నీ చెప్తూ ఉంటారు ఒక్కొక్కసారి నాకు. బట్ నాకు దీని గురించి సంధ్య గారు వీడియో అడిగారు. బట్ ఎలా తీసుకోవాలనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఏజెంట్ త్రూనే వెళ్ళాలి. ఇప్పుడు ఇన్ కేస్ మీరు ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళినా కూడా ఎనీ అండి ఎనీ మనకి ప్రైవేట్ కంపెనీస్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఒక ఏజెంట్ త్రూనే వెళ్ళమంటారు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు డీటెయిల్డ్గా సో అండ్ సో అని చెప్పి. ఒక్కొక్క పాలసీ ఒక్కొక్క టర్మ్స్ కండిషన్స్ ఒక్కొక్క విధంగా ఉంటాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రీమియమ్స్ ఉంటాయి. అంటే అమౌంట్ బట్టి ప్రీమియం ఉంటుంది. దట్టు మనకున్న హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, హెల్తీగా ఉన్నప్పుడే ప్రీమియం తీసుకోవడం బెస్ట్ అని వాళ్ళు చెప్తారు. బట్ మనము ఉన్న కాంప్లికేషన్స్ దాచిపెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఏమేమైనా హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉంటే ముందుగానే చెప్తే వాళ్ళ అప్లికేషన్లో అవన్నీ కూడా ఫిల్ చేస్తారు. అవన్నీ చెప్పడం ద్వారా మనకి మళ్ళీ ఫ్యూచర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ పాలసీని మనం కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కనుక్కోండి, ఏవేవి మనకి కవర్ అవుతాయి అనేది డీటెయిల్డ్గా కనుక్కొని మీరు పాలసీ తీసుకోండి. ఎందుకంటే ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అన్నా లేదా life insurance, that term insurance అన్నా కూడా కొన్ని మనం డీటెయిల్డ్గా కనుక్కొని క్యాలిక్యులేషన్స్ వేసుకున్న తర్వాతనే, అంటే కొంచెం టైం పట్టినా పర్వాలేదు, కొంచెం అవగాహన తీసుకున్న తర్వాతనే మనం కట్టుకోవడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. సో అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో మంచి మంచి ఇన్సూరెన్స్ పాలసీలు నేనైతే అంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయలేను కానివ్వండి ఈ టాపిక్ మీద. ఆ ఏజెంట్ మాకు ఒకరు ఉన్నారు, ఆయన కనుక విల్లింగ్ ఉంటే పెద్ద ఆయన ఖచ్చితంగా నేను వీడియోస్ చేసి యాజ్ it ఈస్గా అప్లోడ్ చేసేస్తాను, మీకు చూసుకోండి. మళ్ళీ మీకు సరౌండింగ్లో మీరున్నటువంటి మీరు ఏ కంపెనీ అనేది మీరు చూస్ చేసుకోవచ్చు, అది మీ విష్ అనమాట. సో ప్రైవేట్ కంపెనీసా లేదా గవర్నమెంట్ ఉన్నవా, ఎట్లా పోస్ట్ ఆఫీస్ త్రూ ఉన్నాయి కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, బ్యాంక్ త్రూ కొన్ని ఉన్నాయి, లేదా డైరెక్ట్గా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి, ఇట్లా ఎల్ఐసి ఇలాంటివి ఉన్నాయి. సో మీరు ఏది అయితే బెస్ట్ అనేది మీరు చూస్ చేసుకోండి. పాలసీ ఎలాంటిది తీసుకోవాలనేది మాత్రం టోటల్గా మన కండిషన్ బట్టి, మన ఏజ్ గ్రూప్ని బట్టి, మనం ఎంత ప్రీమియం కట్టుకోగలమో, ఎంత అంటే ఆ పాలసీ ఎంత అమౌంట్ అనేది చూసుకొని మనం ఎఫర్ట్ చేయగలమా, ఎన్ని సంవత్సరాలకి, ఇరవై ఏళ్ళక, ముప్పై ఏళ్ళక, నలభై ఏళ్ళక అనేది లాంగ్ టర్మ్కి ఎంతవరకు మనం పాసిబిలిటీ మనం పాస్ కట్టగలము, మనం ఎంతవరకు ఎఫర్ట్ చేయగలము, అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ఇన్సూరెంట్ ఇన్సూరెన్స్ అంటే ఏదో కట్టేసుకుంటాము పోతుంది అని కాకుండా మనం కట్టిన ప్రతి రూపాయి మనకు మనకు ఉపయోగపడాల్సిన సందర్భం వచ్చింది అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం దాన్ని యూటిలైజ్ చేసుకోగలగాలి. సో అలాంటిది మీరు చక్కగా డీటెయిల్డ్గా కనుక్కొని చూస్ చేసుకోండి. ఇది నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్, మా నలుగురికి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ముఖ్యంగా middle class and below middle class లేడీస్కి ఎట్లా మనీ సేవింగ్స్ చేసుకోవాలి, గోల్డ్ సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలి, రకరకాల మనీ సేవింగ్స్ ఛాలెంజెస్, తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే చిన్న చిన్న ఎట్లా బిజినెస్ చేసుకోవాలి ఇంటి నుంచి, ఇలాంటి వీడియోస్ ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్ చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.